ముందు ఆ స్టోరీ ఎలా పుట్టిందో అనేదే thangalaan. అండ్ ఈ స్టోరీలో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అండి ఒక్క కమ్యూనికేషన్ గ్యాప్ లేదు. ఆయన ఒక్క నిమిషం కూడా ఆ ఆ, vikram సార్ ఏం చేసినారంటే ఆ డైలాగ్ మీద డైలాగ్ అండ్ ఇన్బిల్ట్ క్యారెక్టర్ అండి, దాంట్లో లోపల వెళ్ళిపోయారు ఆయన. మనము ఆ పితామగంలో ఎలా చూసినామో దానికన్నా డబుల్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఏమంటే మనకు ఈ డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఏదైనా ఒక పెద్ద స్టార్ తీసుకుంటే కూడా ఆయన ఒక చెడ్డీ వేసుకోవడానికి కూడా థింక్ చేస్తారండి. I mean not to say anyone, but is realistic అండి. మొత్తం ఆ ఫిలిం మొత్తం ఆ- ఆ ఒకే ఒక ఆ, బట్టలు వేసుకుని, క్లాత్ వేసుకుని, he just given his dedication, ఆ బాడీ, ఆ concept, and with the team everybody is very good. Especially Pa Ranjith గారికి నేను చాలా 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 thanks చెప్తున్నాను. పారంజిత్ గారు, you brought back my Chiyaan man. Chiyan ఎక్కడి నుంచో ఫోర్ ఫైవ్ మూవీస్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటే కూడా ఈ మూవీ మాత్రం he gonna win Oscar and this movie gonna go for national award for Vikram sir, that is guarantee. G V Prakash is given a wonderful music. ఆ మ్యూజిక్ అనేది ఏంటంటే గూస్ బంప్స్ అండి. ఆ మ్యూజిక్ ఒక్కొక్కటి ఓ my God tears వచ్చింది నాకు. ఆ సెంటిమెంట్ ఏంటి, ఆ ఒక్కొక్క సీన్కి వెళ్ళినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్, ఆ స్నేక్స్ వచ్చినప్పుడు, ఆ ఏమైనా వారియర్స్ వచ్చినప్పుడు, it was a beautiful fights, everything realistic fights అండి. ఎలా అంటే మనకు నిజంగా ఫైట్ జరిగినట్టు ఒక ఫీల్ ఉంటుంది, అలా ఉందండి. హీరోయిన్స్, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండ్ దాంట్లో పశుపతిని ఒకరు ఉన్నారండి. ఆయన క్యారెక్టర్ is ultimate. ఆయనకు వచ్చిన ఒక్కొక్క డైలాగ్లు అండ్ ప్లీజ్ ఎవ్రీబడి చూడాలండి, because what kind of level we're into right now. మనకి ఎందుకు ఇలాంటి ఒక కమర్షియల్ లైఫ్ వచ్చింది అనేది ఈ మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. అందరూ ఒక స్క్రాప్ నుంచి వచ్చిన వాళ్ళందరూ స్క్రాపే అయిపోతున్నారు, ఎందుకు పైనకి రాలేదు? This is this the very big movie, commercial కాబట్టి ఆ, మీకు న్యాచురల్గా చెప్తున్నా, the movie gonna be top and top and top hit అండి. This is hundred percent promise.